ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్డింగ్లో వచ్చినటువంటి ట్రంప్ గారి గురించి వచ్చింది. ట్రంప్ వైట్ హౌస్లో విలేకరుల సమావేశంలో సుంకాలపై ప్రకటన చేస్తున్న ట్రంప్ చాలామందికి చాలా రకాల ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇరవై ఆరు పర్సెంట్ కాదు, ఇరవై ఏడు ప్రతీకార, భారత భవిష్యత్తుపై అమెరికా ప్రతీకార సుంకం, మా ఆదేశాలు పాటించకపోతే సీఎస్ జైలుకే అంటూ అక్కడ చెరువు దగ్గర నిర్మించే తాత్కాలిక జైలుకు వెళ్తారు అంటూ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. రెండు వేల ఎకరాల్లో ప్రపంచ స్థాయి ఏకో పార్క్. అదేవిధంగా సుప్రీంకోర్టు మమ్మల్ని అడ్డుకోలేదుగా, కొత్త పిటిషన్లను ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు రిజర్వ్ చేశారు. ఈ ఎమ్మెల్యే కు సంబంధించిన అనర్హత వేటు గురించి. అదేవిధంగా బీఆర్ఎస్ I IT cell ఇన్ఛార్జీలపై కేసులను పెట్టారు. అదేవిధంగా ముఖ్యంగా గమనించి అకాల అకాల వర్షంతో అతుకుల తలం. ఇక ముఖ్యంగా మనకు హైలైట్ చేసినటువంటి ఒక అంశాన్ని, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే వీళ్ళు చేసిన అవినీతి విధ్వంసకరమైన ఆర్థిక విధానాలపై, అదేవిధంగా ఇప్పుడు పర్యావరణం గురించి మాట్లాడేటువంటి వాళ్ళు గతంలో వాళ్ళు చేసినటువంటి దాని గురించి అంతా కూడా విశ్లేషణ చేసుకున్నట్లయితే వారు చేస్తే కరెక్టు, మిగతా వారు చేస్తే కాదు. పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు తెలంగాణ ప్రభుత్వం దగ్గర ప్రాబ్లమ్స్గా ఉన్నాయి కాబట్టి, అప్పు పుట్టే పరిస్థితులు లేదు కాబట్టి, గతంలో మీరు లక్షల ఎకరాలను అమ్మేశారు వేలంలో, అదే పద్ధతిలో వీళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి సమస్యలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంది. దాని ప్రకారం వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో వేలం ద్వారా చేసి ఖజానాకు డబ్బులు వచ్చేటువంటి ప్రయత్నంలో ఆ విధంగా అడుగులు వేస్తూ ఉంది ప్రభుత్వం. ముఖ్యంగా మనం హైలైట్ చేయవలసినటువంటి ఒక వార్తను, తల్లి చెల్లి మోసం చేశారు, దొంగ పత్రాలు సృష్టించి సరస్వతి పవర్ షేర్లు బదిలీ చేసుకున్నారు, వారిపై ప్రేమ అభిమానము పోయాయి, అప్పుడు గిఫ్ట్ ఇవ్వాలని అనుకో అనట్లేదు, ఎంఓయు గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకున్నారు. ఎన్సీఎల్టీలో జగన్ వాదనలు వినిపించారు. ముఖ్యంగా సరస్వతి పవర్ అనేటువంటి దాంట్లో Saraswati power and industries private limited company షేర్ల బదిలీపై తన తల్లి వైఎస్ విజయలక్ష్మి, చెల్లి వైఎస్ నిర్మల మోసగించారని మాజీ సీఎం జగన్ తీవ్ర ఆరోపణలు చేశారు. తమకు తెలియకుండా షేర్ల బదిలీకి తప్పుడు తేదీలతో దొంగ పత్రాలు సృష్టించారన్నారు. తనకు తెలియకుండానే తమ పేరిట ఉన్న ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాటాను బదిలీ చేసుకున్నారని, ఈ బదిలీ రద్దు చేసే తనకు వాటా తమకే ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ జగన్ భారతి వారి కంపెనీ క్లాసిక్ రియాల్టీ హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో దాఖలు చేసిన పిటిషన్ రాజీవ్ భరద్వాజ, సంజయ్ హరితో కూడిన బెంచ్ విచారణ చేపట్టింది. మా మధ్య సంబంధాలు బాగున్నప్పుడు ప్రేమ, అభిమానం, సరస్వతి పవర్లో షేర్లు బహుమతిగా ఇచ్చేందుకు ఎంఓయు జరిగింది. సదరు ఎంఓయు షరతులతో కూడిన ఒక ఒప్పందం అక్రమ అక్రమాస్తులకు సంబంధించి సిబిఐ, ఈడీ కేసుల్లో భాగంగా ఈడీ ఆస్తులను అటాచ్ చేసినందున సదరు అటాచ్మెంట్లపై హైకోర్టు స్టేటస్ కో విధించింది. సదరు ఆస్తులన్నీ విడుదలయ్యాక షేర్లు గిఫ్ట్గా ఇస్తానని ఒప్పుకో ఒప్పుకో ఒప్పించడం చేసుకున్న మాట వాస్తవం. అదేవిధంగా ఒప్పందంలో సంతకం పెట్టలేదని నేను వాదించడం లేదు. సంతకం పెట్టాను. కానీ ఒప్పంద షరతులకు విరుద్ధంగా తల్లి, చెల్లి వ్యవహరించారు. షేర్ల పత్రాలు, షేర్ల బదిలీ పత్రాలు అన్నీ ఇప్పటికీ నా దగ్గ నా వద్దే ఉన్నాయి. భౌతికంగా గిఫ్ట్ ఇచ్చే వారి నుంచి తీసుకునే వారికి అది చేరినప్పుడు చట్ట ప్రకారం గిఫ్ట్ డీడ్ పూర్తవుతుంది. అసలు నేను గిఫ్టే ఇవ్వలేదు. బహుమతి నా వద్దే ఉంది. ప్రస్తుతం గిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం నాకు లేదు. నా తల్లి విజయలక్ష్మి పేరిట సరస్వతి పవర్ షేర్లు బదిలీ అక్రమం. నా తల్లి, చెల్లి పట్ల పక్షపాతం చూపిస్తుంది. నా తల్లి, చెల్లిపై ప్రేమ, అభిమానాలు పోయాయి. అందుకే షరతులతో కూడిన ఎంఓయు గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకున్నా. ఈ పరిస్థితుల్లో షేర్ల బదిలీ ప్రశ్నే తలెత్తదు. నాకు తెలియకుండా సరస్వతి పవర్ బోర్డు బదిలీ తీర్మానం ఎలా ఆమోదిస్తుంది? షరతులు ఉల్లంఘించినందున వాటిని రద్దు చేసుకుంటున్నానని జగన్ తరపు జగన్ తరపున నిరంజన్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. ముఖ్యంగా ఇది కేసు పూర్వపరాలకు వెళితే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని ఆస్తులను కూతురికి కూడా కట్టబెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పదహారు నెలలు దాదాపు ఉన్నప్పుడు షర్మిల గారు ఆయన కోసం పాదయాత్ర చేసి వైఎస్ఆర్సీపీ గెలుపులో ఆమె కూడా ఒక పాత్ర పోషించింది. అదేవిధంగా తల్లి కూడా జగన్మోహన్ రెడ్డిని ఎంతో అభిమానించి ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రయత్నం చేసింది. ఆ విధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత లూప్ హోల్స్ను ఉపయోగించి గిఫ్ట్ డీడ్ని సరస్వతి పవర్కు సంబంధించినటువంటిది దాన్ని కూడా రద్దు చేసుకున్నట్లు ఇంకా చెప్తా ఉన్నాడు. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి తల్లి తండ్రి సంబంధించినటువంటి తల్లి బ్రతికే ఉంది, తండ్రి లేనప్పటికీ తల్లి చెప్పే మాట కూడా వినకుండా మూర్ఖంగా ప్రవర్తించేటువంటి సైకో అయినటువంటి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయనకు సపోర్ట్ చేసినటువంటి కేసీఆర్ అదేవిధంగా ఇద్దరు కూడా పతనమైపోయి రాజకీయంగా దెబ్బతినిపోయి వెళ్ళిపోయారు. రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయనందున ఆ విధంగా జరిగిందని మేము భావిస్తూ, చాలా తప్పులను ఎత్తి చూపే ప్రయత్నం చేసినప్పుడు వినే వినే ఆలోచన ఇద్దరికీ కేసీఆర్ కానీ జగన్ కానీ లేనందున వారు ఈరోజు రాజకీయంగా ప్రజలు తిరస్కరించారు. ఏమన్నా అంటే మేము వన్ పర్సెంట్ తక్కువైనాం, టూ పర్సెంట్ తక్కువైనాం, గెలుపు గెలిపే. కాబట్టి కూటమి ప్రభుత్వము ఏదైతే ఉందో మంచి పనులు చేస్తుంది, తప్పు చేస్తే విమర్శిస్తారు, ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకుంటారని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఇది ఎంత మాత్రము ఇచ్చినటువంటిది ఈ గిఫ్ట్ డీడ్ని వెనక్కి తీసుకోవడము, ఎన్సిఎల్టీలో నేషనల్ గ్రీన్ నేషనల్ లా ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేయడమే దుర్మార్గం అని మేము భావిస్తూ ఈ వీడియో చేయడం. నమస్తే, thank you very much.